మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ మల్లు రవి కలిసి భూభారతి అవగాహన సదస్సులో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా పర్యటనకు వచ్చిన మంత్రి పొంగులేటికి, ఎంపీ మల్లు రవికి జిల్లా కలెక్టరేట్ ఆవరణలో ఉన్న హెలీప్యాడ్ దగ్గర మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేశ్వరరెడ్డి, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, వనపర్తి ఎమ్మెల్యే మెగారెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ వారికి పుష్పగుచ్చంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం తేజ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం 2025పై అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ, ఏదైనా చట్టం చేసే ముందు భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకుని వందేళ్లకు అవసరం వచ్చే విధంగా చట్టాన్ని చేయాలని, గత ప్రభుత్వం చేసిన ధరణి చట్టంలో అనేక లోపాలు ఉండటం వల్ల ఈ భూభారతి చట్టం వందేళ్లకు ఉపయోగపడే విధంగా చేయడం జరిగిందని, గత ధరణి పోర్టల్ ద్వారా ఎదురవుతున్న భూ సమస్యలకు భూభారతి చట్టం ద్వారా సులువుగా తీర్చుకోవచ్చునని వారు తెలియజేస్తూ, అందుకే నాలుగు గోడల మధ్య చుట్టాల కొరకు రూపొందించిన ధరణి చట్టాన్ని రూపుమాపి రాష్ట్ర ప్రజలందరూ ఉపయోగపడేలా భూ సమస్యలు తీర్చే విధంగా భూభారతి చట్టాన్ని ప్రజల కోరిక మేరకు మేము తీసుకొచ్చామని, గతంలో ధరణి వల్ల ఎంతో మంది రైతులు ఎన్నో ఇబ్బందులు కలిగాయని రైతులకు తెలుసని, రైతుల కన్నీటిని తీర్చేందుకే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామని, ఇప్పటికే ఎంతో మంది రైతులు వివిధ భూ సమస్యలపై చెప్పులు అరిగేలా అధికారుల చుట్టూ, రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరిగారని, ఇప్పుడు ఆ అవసరం రైతులకు లేదని, అధికారులే రైతుల వద్దకొచ్చి వారి భూ సమస్యలను ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వారి సమస్యలను నేరుగా తహసీల్దార్, ఆర్డీఓ, కలెక్టర్ల ద్వారా పరిష్కరించుకోవచ్చని, మే 1 నుంచి ప్రతి రెవెన్యూ గ్రామాలకు అధికారులు వచ్చి రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించి సమస్యలను పరిష్కరిస్తారని, ఇందిరమ్మ ప్రభుత్వంలో భూ సమస్యలేని ప్రభుత్వంగా నిర్మూలిస్తూ భూమి సాగు చేసుకుంటూ భూమిపై హక్కు లేని అర్హులైన ప్రతి పేదవారికి భూమిపై హక్కులు కల్పించే విధంగా చేయాలనే కృషితో ఈ ప్రభుత్వం సంవత్సరం కాలం పాటు ఇతర వివిధ రాష్ట్రాల్లోని చట్టాల్ని అధ్యయనం చేసి ఈ భూభారతి చట్టం రూపకల్పన చేయడం జరిగిందని, ఈ చట్టం ద్వారా వారందరి న్యాయపరంగా సమస్యలు తీరనున్నట్లు మంత్రులు ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి రాష్ట్రాన్ని 64 సంవత్సరాల పాటు పాలించిన 21 మంది ముఖ్యమంత్రులు 64,000 కోట్ల రూపాయల అప్పులు చేస్తే, గత ప్రభుత్వం కేవలం 10 సంవత్సరాల వ్యవధిలోనే 8 లక్షల కోట్ల అప్పులు చేసిందని, వారు చేసిన అప్పులపై ప్రస్తుతం తమ ప్రభుత్వం ప్రతి నెల వడ్డీ రూపంలోనే 6,000 కోట్ల రూపాయలు కడుతూనే ఇటు 21,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తూ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేశామని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు.
ఏదైతే మీ పాస్బుక్ల్లో ఆనాటి ధరణిలో తప్పు పేరు పడ్డా, భూమి తక్కువ పడ్డా, సర్వే నెంబర్ తప్పు పడ్డా, ఏ కారణాల చేత అయితే మీరు చెప్పులు అరిగిందాకా తిరిగారో ఆ సమస్యల్ని మీ గ్రామంలోనే పరిష్కరిస్తారు. ఏ అధికారి దగ్గరికి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇందాక ఒక అన్న అడిగారు, అన్న సాదా బైనామా కాగితం ఉంది, నా తమ్ముడు ఆ భూమిని సాగు చేసుకుంటున్నాము, నాకు పాస్బుక్ ఇస్తానని 2020 చట్టంలో ఇస్తామని చెప్తే అప్లై చేసుకున్నాను, కానీ నాకు పాస్బుక్ ఇవ్వలేదని ఒక అన్న ఇందాక తన ఆవేదన ఎల్లబుచ్చాడు. నిజం నిజం. ఇటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా 9,26,000 మంది ఆ ప్రబుద్ధుడు ఆనాడు 2020 చట్టం చేసేటప్పుడు సాదా బైనామాలకి ఆన్లైన్లో అప్లికేషన్లు ఇవ్వమని అడిగాడు. చట్టానికి 2 రోజుల ముందు, చట్టం తర్వాత 2 రోజుల తర్వాత అప్లికేషన్లు తీసుకున్నాడు, చట్టాన్ని చేశాడు. కానీ ఆ చట్టంలో సాదా బైనామాల అంశాన్నే పెట్టలేదు. సాదా బైనామాల అంశాన్ని లేని కారణంగా అధికారులు, కలెక్టర్లు కానీ, ఆ పై అధికారులు కానీ, కింద అధికారులు కానీ మేమేమో చేయలేమని వాళ్ళు చేతులెత్తేశారు. ప్రజలు గౌరవ కోర్టుకు ఆశ్రయించారు. కోర్టు ఏం చెప్పిందంటే, చట్టంలోనే లేదు కదా, మేమేమి చేయమని చెప్తామని కోర్టు కూడా తీర్పిచ్చింది. కానీ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ సాదా బైనామాలకి పరిష్కారాన్ని కనుక్కునే విధంగా ఈ చట్టంలో పొందుపరిచాము. ఈ చట్టం ప్రకారం ఎవరికి రూపాయి ఖర్చు పెట్టకుండా వారికి కూడా పాసుబుక్కులు ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలోని ఈ భూభారతి చట్టం ద్వారా ఇస్తాము. ఒక అక్క ఇందాకొచ్చి వేదిక మీద చెప్పింది, ఎప్పుడో 30-40 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నాము, నాకు పాసుబుక్ లేదు అన్నది. నిజం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడికి భూములు పంచే ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం. ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ ఊరికి పైన పేదోడికి ప్రభుత్వ స్థలాలు పట్టాలు ఇచ్చింది అంటే అది ఒక్క ఇందిరమ్మ ప్రభుత్వమే ఇచ్చింది. ఈ చట్టంలో కూడా ఏ గ్రామంలోనైతే ప్రభుత్వ భూములుండి పేదవాడు సాగు చేసుకుంటూ ఆ భూమి మీద హక్కు లేని వాళ్ళుంటే వాళ్ళు అర్హులైతే తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అర్హులైన ప్రతి పేదవాడికి వారి స్వాధీనంలో ఉన్న భూమికి తప్పకుండా పాసుబుక్కులు ఈ ప్రభుత్వంలో ఇస్తాము. అంతేకాదు, ప్రతి ఊళ్ళో ఇళ్ల స్థలాలు, ఇల్లు పెరళ్ళు ఉంటాయి. వాటికి ఎక్కడ టైటిల్ కానీ పేపర్ కానీ ఉండదు. ఈ చట్టంలో ఆబాదీ భూములు వాటన్నిటికీ కూడా భద్రత కల్పించి వాటికి కూడా పాసుబుక్కుల్లో చేర్చే కార్యక్రమాన్ని చేపట్టాను. ప్రతి మనిషికి ఆధార్ కార్డు ఉంటుంది. ఆధార్ కార్డు ఎలా ఉంటుందో భూధారు కార్డు అంటే ఆధార్ కార్డు మీ నెంబర్ కొడితే మీది ఏ ఊరు, ఏ కులమో, ఏ మతమో, మీ వయసు ఎంతో పూర్తి వివరాలు ఆధార్ కార్డులో దొరుకుతాయి. అదే పద్ధతిలో భూధారు కార్డు ద్వారా మీకున్న పూర్తి ఆస్తులకు సంబంధించిన వివరాలు ఆ నెంబర్లో పొందుపరచడం జరుగుతుంది రాబోయే రోజుల్లో. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా 10,956 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ రెవెన్యూ గ్రామాలకి ఆనాటి దొరవారి చొరవతో రెవెన్యూ వ్యవస్థనే భ్రష్టు పట్టించారు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రతి గ్రామానికి రెవెన్యూ అధికారిని ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని ఈ చట్టంలో పొందుపరిచాము.
ఏర్పాటు చేస్తారు. చాలా దుర్మార్గులు. ఎందుకంటే ఒకటి, ఈ ప్రభుత్వం ఎంతటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి మీ విషయం ఒకటే విషయం చెప్పి నేను ముగిస్తాను. ఈ రాష్ట్రాన్ని 64 సంవత్సరాల పాటు 21 మంది ముఖ్యమంత్రి పరిపాలన చేస్తే ఈ రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం 64,000 కోట్ల అప్పు ఉంది. ఈ 64,000 కోట్ల రూపాయల అప్పుకు 80 పైసల చొప్పున వడ్డీ లెక్కేస్తే నెలకు శ్రీరామ్ రక్ష. 10 సంవత్సరాల కాలం చూసిన కేసీఆర్ ఏదో గొప్ప పురుషులని చూస్తే, తీరా చూస్తే రాష్ట్రం అప్పుల కుప్పైపోయింది, చిప్ప చిక్కిపోయింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి పదవి వచ్చినా కూడా తిరస్కరించడం జరిగింది. రాహుల్ గాంధీకి 2009లో తెలంగాణ ప్రధానమంత్రి పదవి వచ్చినా తీసుకోలేదు. ఇందిరాగాంధీ గారు రాజీవ్ గాంధీ గారు దేశం కోసం ప్రాణాలు అర్పించారు. మరి వీళ్ళపైన వీళ్ళు విమర్శ చేస్తూ మరి నిన్న మొన్ననే సోనియా గాంధీ పైన, రాహుల్ గాంధీ పైన కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలని చూస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారు? ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారం కేవలం 20 ఎంపీ సీట్లతో మాత్రమే కోల్పోవడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఇలా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ చేస్తున్న కార్యక్రమం ద్వారా వచ్చే ఎన్నికల్లో బీజేపీ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి అధికారం రాకపోవడం తెలిసి ఆ కుటుంబాల యొక్క ప్రతిష్టను మసకబార్చాలని ఉద్దేశంగా చేస్తా కాబట్టి వీటన్నింటిని గుర్తించి చర్చ చేసి మీరందరూ కూడా పెద్ద మనసుతో మీరందరూ కూడా ఆదరించే కార్యక్రమం చేసి బాధ్యతగా వ్యవహరించాలా. ఈ యొక్క ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం తిప్పికొట్టాలని మీరందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ.